ఎంత టైం ఇస్తారో అంత టైం ఇస్తాం, మీరు ఏమైనా ప్రామిస్ చేయగలరా? ఏమన్నా సభకు రావడానికి?
ఇప్పుడు నేను ఒకటి బ్రదర్, నేను ఏమిటంటే దీని డిస్కషన్ రాజ్యాంగం నేను రాయలేదు, మీరు రాయలేదు, పెద్దల నుంచి వస్తుంది. దాని రాజ్యాంగం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా, అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా చూస్తే ప్రతిపక్ష నాయకుడికి ఆ హోదా ఉంటుంది తప్పించి ప్రతిపక్ష నాయకుడు హోదా లేని వారికి ఇవ్వాలని ఎక్కడ నాకు, నేను మొత్తం చదివాను, నేను చాలామంది పెద్దలతో మాట్లాడాను, ఎక్కడ లేదు. మరి నీకు నీకోసం కొత్త రాజ్యాంగం రాస్తాం ఏమన్నా? కొత్త రూల్స్ ఏం పెడతామా? నీకున్న నెంబర్ 11 11. మరి నీకు రావాల్సిన నెంబర్ ప్రతిపక్ష నాయకుడు కాదు, ఎంత నెంబర్ ఉండాలి? ఉందా నీకు?
18 ఉండాలి.
18 ఉండాలి. అంటే మామూలుగా నేను లాస్ట్ టైం రిక్వెస్ట్ చేశాను, మీరు రావాలండి. నా బాధ ఏంటంటే, సరే నువ్వు రావట్లేదు, నీతో పాటు ఇంకా 10 మంది ఎమ్మెల్యేలు గెలిచారయ్యా, వాళ్ళ సమస్యలు అసెంబ్లీలో చెప్పుకునే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలి. నువ్వు వాళ్ళు కూడా నీతో పాటు వాళ్ళు కూడా వెళ్తున్నావు. వాళ్ళు నాకు ఏదో ఫంక్షన్లో కలుస్తూ ఉంటారు విశాఖపట్నంలో, దీన్ని ఏమైనా వచ్చి మాట్లాడండి మీ ప్రాంతం గురించి అంటే అసలు వెళ్ళొద్దని మాకు ఆర్డర్ ఇస్తారంటారు. ఏంటి ఇది తప్పు కదా ప్రజాస్వామ్యం. ఆ మిగతా 10 మంది అయినా వచ్చి కనీసం ఆ కాన్స్టిట్యున్సీ సమస్యలు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా నువ్వు యాజ్ ఏ లీడర్, పార్టీ లీడర్గా. ఇది తప్పు అంటాను నేను, పద్ధతి కాదంటాను నేను.
అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి అవకాశంలో స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాలు కొన్ని ఉంటాయంటే అవి వాటిని బేస్ చేసుకుని ఇవ్వచ్చు.
ఎక్కడ ఉంటాయి? ఎక్కడ నాకు కనపాలి విశేష అధికారులు ఎక్కడ కనపాలి నాకు? రాజ్యాంగం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా నేను ఫాలో అవ్వాలా. స్పీకర్ని కాబట్టి నా ఇష్టం వచ్చిన నిర్ణయాలు నేను ఎక్కడ తీసుకుంటాను? చూశాను, అందరితో మాట్లాడాను, చాలామంది న్యాయ కోవిదులతో మాట్లాడాను. అందరూ కూడా చెప్పింది ఒకటే, మేము ఉన్న సంఖ్యలో 18 మెంబర్స్ ఉంటాయి కానీ ప్రతిపక్ష హోదా రాదు నీకు. అది నీకు తెలీదా? నీ దగ్గర కూడా చాలామంది పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పట్లేదా నీకు?
అంటే ఢిల్లీలో లాస్ట్ టైము బీజేపీకి 70 సీట్లకు కానీ 8 సీట్లే వచ్చినాయి. అప్పుడు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇప్పుడు మాకు 11 సీట్లు వచ్చినా కానీ 225 సీట్లకి 11 సీట్లు వచ్చినా మీరు ఎందుకు ఇవ్వట్లేదు? అక్కడ బీజేపీకి ఇస్తారు, మిగతా రాష్ట్రాలు అందరికీ ఇస్తారు, కానీ మీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఎందుకు జరగట్లేదు?
ఇక్కడ బీజేపీకి ఇచ్చారో లేదో నాకు తెలియదమ్మా. నేను మొత్తం స్టడీ చేశాను, దీని మీద అవగాహన వ్యక్తులందరితో మాట్లాడాను. అందరూ కూడా ఎక్కడా కూడా ఏ రూల్ కూడా ఎలాగ ఒప్పుకుంటుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. నేను రూల్ ప్రకారం నేనే ఇస్తాను నీకు అవకాశం. స్పీకర్గా నా ఇష్టం ఉంటుందా? నాకు కూడా నిబంధనలు ఉంటాయి కదా, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా. అంటే ఇప్పుడు కూడా చెప్తాను నేను, రండి అసెంబ్లీకి రండి, మీ సమస్యలు ఉంటే మాట్లాడండి.
మీ సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడే అవకాశం యాజ్ స్పీకర్గా నేను అవకాశం ఇస్తాను. అంతేకాని లేనిపోని రూల్స్ అన్ని పెట్టి నాకు అవకాశం ఇవ్వండి, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి ఎంత టైం మాట్లాడతారో అంత టైం నాకు ఇవ్వండి అంటే ఎట్లా ఇస్తారు సార్?
సార్, ఇప్పుడు ఒక సభ్యుడు సభకు హాజరైనట్లు ఎట్లా పరిగణిస్తారు? బయట అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోవాలి సార్, లేకపోతే హౌస్లో కంపల్సరీ కూర్చోవాలి?
హౌస్లో రికార్డ్ అవుతుంది కదా సార్, హౌస్లో రికార్డ్ అవుతుంది కదా. లేటెస్ట్ టెక్నాలజీ అన్నీ వచ్చాయి.
అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి
అటెండెన్స్ రిజిస్టర్ కూడా ఉంది.
కాదండి, ఇప్పుడు
కంపల్సరీ ఇటు అటు నుంచి అటు.
అవును, సభకు వచ్చే పెట్టాలి.
లాబీలో ఉన్నటువంటి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టేసి హౌస్లోకి ఏదో గడపలోకి వచ్చి కనిపించినట్టు కనిపించేసి వెళ్ళిపోదాం అంటే కుదురుద్దా?
అంటే ఇంతకుముందు ఎట్లా జరిగిందో నాకు తెలియదు, నాకు కానీ నేను వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిది కూడా రికార్డ్ అవుతుంది. ఎవరెవరు సభకు వస్తున్నారని అటువంటి దొంగ సంతకాలు పెట్టే అవకాశం మాత్రం ఉండదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. కొత్తగా శాసనసభ కడుతున్నాం, ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ.
కాదు సార్, ఇప్పుడు అటెండెన్స్ రిజిస్టర్ కానీ లేకపోతే బయోమెట్రిక్ కానీ అన్ని లోపల ఉంటాయి కదా సార్.
ఇంతకుముందు జరిగే
మరి మీరు అసెంబ్లీలో రిజిస్టర్ బయట పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
పార్టీ ఆఫీస్కి వచ్చి కూర్చొని సంతకాలు పెట్టిన రోజులు ఉన్నాయి పూర్వం. పార్టీ లోపల ఆఫీసులు ఉంటాయి కదా అసెంబ్లీలో, సంతకాలు పెట్టి ఇంకో రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అది కుదరదు, లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. అది చాలా అదే అన్నారు.
అంటే వీళ్ళు అనేది వచ్చి నిజంగానే సంతకం పెట్టి వెళ్ళిపోతే అటెండెన్స్ ఉన్నట్టే కదా అని అంటున్నారు.
నిజంగా అంటే హౌస్లోకి రావట్లేదు, రాకుండా వెళ్ళిపోతున్నారని చాలా గతంలో జరిగాయి.
అవును, అదే.
ఆఫీస్కి రావడం, సంతకం పెట్టడం, వెళ్ళిపోవడం. వాళ్ళ ఆఫీస్, పార్టీ ఆఫీస్ ఉంటుంది కదా లోపల. అది కాదు నేను ఏంటంటే నువ్వు వచ్చినప్పుడు సంతకం పెట్టి అసెంబ్లీలో రా.
సార్, అంటే గతంలో చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు
ఏదైనా బయోమెట్రిక్ పెట్టే ఆలోచన ఏదైనా ఉందా?
ఇంకా కొత్త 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 అసెంబ్లీలో అన్నీ పెడుతున్నాం సార్, లేటెస్ట్ టెక్నాలజీ అని తీసుకొస్తున్నాం కొత్త అసెంబ్లీ.
సార్, స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్
ఆ తర్వాత అసెంబ్లీ 12 రోజులే జరిగిందా? చంద్రబాబు నాయుడు గారు గౌరవ సభకు వస్తానని చెప్పి వెళ్ళిపోయాక 12 రోజుల పాటే జరిగినాయి సమావేశాలు.
అవును.
60 రోజులు జరగాలి. 60 రోజులు రాకుండా ఉంటే
అంటే ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి మీకు, అంటే మీకు తెలియదు కాదు, మీ అందరికీ అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. అసెంబ్లీ రన్ అయిన రోజులు రావాలండి, 60 రోజులు. మధ్యలో 11 రోజులు జరగవచ్చు, 15 రోజులు జరగవచ్చు, ఎమర్జెన్సీ జరగవచ్చు, అన్నీ కౌంట్ చేస్తే 60 days running day, running time,
Assembly running time.
Running days Session ఆన్లో ఉన్నప్పుడు Saturday Sundays also will be counted, continuous session ఉన్నప్పుడు.
running days.
సార్, అంటే గతంలో చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన అగౌరవపరిచారు అదే సభలో. ఇప్పుడు ఈయన సభకు వస్తే కూడా టీడీపీ నేతలు మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అగౌరవపరుస్తారు.
ఇది గౌరవ సభ అని చెప్పి స్పష్టంగా చెప్తున్నామమ్మా.
అటువంటి జరగదండి. ఎందుకు
ఎందుకు సంస్కారవంతులు ఉన్నప్పుడు అలా జరగదు.
సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరు అలా చేయరు కదా. ఎందుకు ఊహించుకుంటున్నావు నువ్వు? నువ్వు చేసే కాబట్టి ఆడు చేస్తాను ఊహించుకున్నావా?
మరింత సమయం ఇస్తామని జగన్కు చెప్పొచ్చు కదా సార్ మీరు.
సమయం ఇస్తామండి. ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన సమయం నీకు వస్తుంది. పార్టీ లీడర్ అంటే ఒప్పుకుంటాం, ప్రతిపక్ష నాయకుడు అంటే ఎలాగ ఒప్పుకుంటామండి? చట్టం ఒప్పుకోదు కదా.
అంటే మీరు ఇప్పుడు 75 రోజులు జరుపుతా ఉంటున్నారు కదా, మరి ఏడాది లోపు ఆయన అనర్హతకు గురవుతారు కదా ఒకవేళ రాకపోతే.
మనం చేస్తాం. నేను చట్టం మార్చలేను కదా, రూల్స్ మార్చలేను కదా. ఏ చట్టం ఉందో ఆ చట్ట ప్రకారంగా నేను నడాలంతే.
అదైతే క్లియర్గా ఉంది, అదైతే రాజ్యాంగంలో క్రిస్టల్ క్లియర్గా ఉంది.
ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ఎన్ని రోజులు జరుపుతున్నారు సార్?
అంటే మన చంద్రబాబు గారితో నేను మాట్లాడినప్పుడు పాట్నా నుంచి వచ్చి ఇద్దరు వచ్చిన తర్వాత పాట్నా మాట్లాడాము సార్, మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు బడ్జెట్ సెషన్స్ కూడా మినిమం 25 days 30 days అని జరగాలని చెప్పాను. మరి సంవత్సరం మొత్తం మీద 75 రోజులు అంటున్నాను నేను. బడ్జెట్ సమావేశాలు మినిమం 25 days 30 days.
25 days ఉండొచ్చు బహుశా.
సార్, మొన్న విశాఖ పర్యటనలో మీరు.